సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంచడం జరిగింది. సో దానికి సంబంధించి ఏపీటీఎఫ్ నెల్లూరు వారు ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ చార్ట్లో మనకు ఎంత శాలరీస్ పెరుగుతాయి అనేది ఒకసారి చూద్దాం మనం. సో చూడండి, ఇక్కడ బేసిక్ పే ఇచ్చారు ఫస్ట్ లైన్లో, సెకండ్ లైన్లో కొత్త డిఏ. సో కొత్త డిఏ కలిపిన తర్వాత డిఏ ముప్పై శాతం ఎంత ఉంది, పాత డిఏ ఎంత ఉంది, ఆ రెండింటికి డిఫరెంట్ ఎంత. సో మీకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్ ఇరవై వేల బేసిక్ పే ఉంటే కొత్త డిఏ ప్రకారం ఆరు వేలు అయింది, పాత డిఏ ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. సో ఆ తేడా అనేది ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. సో ఇది చూడవచ్చు, మనకు మీ బేసిక్ పే ఎంత ఉంది, ఎంత పెరిగింది అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి.